You will never get rich by working for your boss. నీ బాస్ కోసం నువ్వు పనిచేస్తూ నువ్వు ఎప్పటికీ ధనవంతుడు కాలేవు అని తెలియచేస్తూ, అందరికీ హెల్త్, వెల్త్ అండ్ సెక్యూరిటీని, సొంత వ్యాపారాన్ని అందించే మన ఐఎంసి కంపెనీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Welcome to Shivam I M C YouTube channel. I M C అంటే ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్. రెండు వేల ఏడు ఏప్రిల్ ఐదున పంజాబ్ లుధియానాలో డాక్టర్ అశోక్ భాటియా, సత్యం భాటియా గారిచే ఇది స్థాపించబడింది. ఐఎంసి కంపెనీ ఫౌండర్ అండ్ చైర్మన్గా డాక్టర్ అశోక్ భాటియా గారు, వాళ్ళ అబ్బాయి అయిన సత్యం భాటియా గారు మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నారు. I M C company head office Punjab లుధియానాలో ఉంది. ఐఎంసి కంపెనీ వేర్ హౌస్ హరిద్వార్లో ఉంది. రెండు వేల ఏడులో అలోవీరా ప్రోడక్ట్తో మొదలైన ప్రయాణం ప్రస్తుతం త్రీ హండ్రెడ్ ప్లస్ ప్రోడక్ట్స్తో కొనసాగుతూ ఉంది. ఐఎంసి కంపెనీ జీరో టు హీరోగా ఎలా కొనసాగిందో తెలుసుకుందాం. రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో అలోవీరా అనే ఒక ప్రోడక్ట్తో ఐఎంసి ప్రయాణం మొదలైంది. ప్రజలకి ఆరోగ్యం, ఆదాయం అందించాలనే దూరదృష్టి కలిగినందుకు I M C company national achievement award పొందింది. డాక్టర్ అశోక్ భాటియా గారు నేషనల్ అచీవ్మెంట్ అవార్డును హెల్త్ ఎడ్యుకేషన్ ఫారెస్ట్రీ మినిస్టర్ అయిన తీక్షణ్ సూద్ గారిచే అందుకున్నారు. రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో ఎయిటీన్ ప్రొడక్ట్స్ను ఇంట్రడ్యూస్ చేసింది. ఆయుర్వేద హెర్బల్ ప్రొడక్ట్స్ను ప్రమోట్ చేయడం ద్వారా పురాతన ఆయుర్వేద విజ్ఞానాన్ని ప్రజలందరికీ అందించడమే లక్ష్యంగా ఐఎంసి కంపెనీ పెట్టుకుంది. రెండు వేల తొమ్మిది రెండు వేల పదిలో వెయిట్ మేనేజ్మెంట్ ప్రొడక్ట్స్ను కూడా లాంచ్ చేసింది. రెండు వేల పది రెండు వేల పదకొండులో శ్రీ తులసి అనే ప్రోడక్ట్ను లాంచ్ చేసింది. శ్రీ తులసి అంటే ఐఎంసి, ఐఎంసి అంటే శ్రీ తులసి అనేలా శ్రీ తులసి ప్రోడక్టు ప్రజలందరిలోకి వెళ్ళడం ద్వారా శ్రీ తులసి ఐఎంసి కంపెనీకి హీరో ఆఫ్ the ప్రోడక్ట్గా అయ్యింది. రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండులో skin care products, personal care ప్రొడక్ట్స్ను ప్రజలకు అందుబాటు ధరలలో అందించడం మొదలుపెట్టింది. ఐఎంసి కంపెనీ డిజిటల్ బాటలో ప్రయాణాన్ని కూడా మొదలుపెట్టింది. ఎక్సలెన్సీ ఆఫ్ ఆయుర్వేద అవార్డును ఐఎంసి పొందినది. రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండో సంవత్సరంలో ఐఎంసి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ను కూడా స్టార్ట్ చేసింది. రెండు రెండు వేల పదమూడో సంవత్సరంలో ఐఎంసి కంపెనీ స్థాపించి ఐదు సంవత్సరాలు పూర్తయినది. ఢిల్లీ హైకోర్టు బార్ అసోసియేషన్ వాళ్ళచే స్క్రోల్ ఆఫ్ హానర్ అవార్డును కూడా ఐఎంసి కంపెనీ అందుకుంది. రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో food care products, skin care products, hair care products and hair care ప్రొడక్ట్స్ను launch చేశారు.
రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో సత్యం భాటియా గారు రాసిన మీ నిర్ణయం మీ భవిష్యత్ అనే పుస్తకంను లాంచ్ చేశారు. రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఐఎంసి ప్రొడక్ట్స్ యొక్క క్వాలిటీ, ఎక్సలెంట్ రీసెర్చ్, క్వాలిటీ డెవలప్మెంట్ను గుర్తించి ప్రపంచ ఆరోగ్య దినోత్సవం అయిన ఏప్రిల్ ఏడున మహర్షి ధన్వంతరి అవార్డును బహూకరించారు. ఇదే సంవత్సరంలో అశోక్ భాటియా గారికి మలేషియాలో గౌరవ డాక్టరేట్ను ఇచ్చి సత్కరించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనో సంవత్సరంలో స్వదేశీ ఆయుర్వేదిక్ విజ్ఞానాన్ని అందించడం ద్వారా నేషనల్ ఎక్సలెన్సీ అవార్డును ఐఎంసి కంపెనీ పొందినది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనో సంవత్సరంలో ఐఎంసి వారి ఆయుర్వేదిక్ హెర్బల్ ప్రొడక్ట్స్ను ఆయుర్వేదిక్ డ్రగ్ డిపార్ట్మెంట్ మరియు ఉత్తరాఖండ్ ప్రభుత్వం వారు అప్రూవ్ చేశారు. రెండు వేల పదిహేను రెండు వేల పదహారో సంవత్సరంలో ఐఎంసి కంపెనీ పంతొమ్మిది స్టేట్ డిస్ట్రిబ్యూటర్స్, మూడు వందల ఎనభై మూడు తహసీల్ డిస్ట్రిబ్యూటర్స్, రెండు వేల నూట తొంభై తొమ్మిది అవుట్లెట్స్ను విస్తరించారు. ఐదు వేల మందితో హరిద్వార్లో మెగా సెమినార్ని నిర్వహించి కొత్త రికార్డును స్థాపించారు. డాక్టర్ అశోక్ భాటియా గారికి Thailand ex deputy prime minister మరియు భారతీయ రాజదూత ద్వారా ఇంటర్నేషనల్ పసిఫిక్ అవార్డును ఇచ్చి సత్కరించారు. రెండు వేల పదహారు రెండు వేల పదిహేడో సంవత్సరంకి ఐఎంసి పది సంవత్సరాల ప్రయాణాన్ని పూర్తి చేసుకుంది. రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో ఫిక్కీ అంటే Federation of India Chambers of Commerce and ఇండస్ట్రీలో మరియు ఎఫ్డిఎస్ఏ అంటే ఫెడరేషన్ ఆఫ్ డైరెక్ట్ సెల్లింగ్ అసోసియేషన్లో ఐఎంసి కంపెనీ మెంబర్షిప్ను సంపాదించుకుంది. రెండు వేల పదిహేడో సంవత్సరంలో డాక్టర్ అశోక్ భాటియా గారికి స్మాల్ మీడియం ఎంటర్ప్రైనర్ వారు సోహన్ లాల్ పాహ్వా అవార్డును బహుకరించారు. రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో ఇన్స్పైరింగ్ వరల్డ్ ద్వారా ఐఎంసి అసోసియేట్స్కి ఎడ్యుకేషన్ అందించడం మొదలుపెట్టారు. రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో I M C company India best company అవార్డును పొందింది. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఐఎంసి ఇండియా బుక్ ఆఫ్ రికార్డును సాధించింది. అదే సంవత్సరంలో డాక్టర్ అశోక్ భాటియా గారు సత్యం భాటియా గారిచే రాయబడిన కరో యా మారో పుస్తకం కూడా లాంచ్ చేశారు. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఐఎంసి రెండు యూనిక్ వరల్డ్ రికార్డును గెలుచుకుంది. అవేంటంటే, ఒకటి టెన్ థౌజండ్ ప్లస్ అసోసియేట్స్తో కలిసి స్వదేశీ ప్రతిజ్ఞ హరిద్వార్లో చేయడం ద్వారా, రెండు అశోక్ భాటియా గారు సత్యం భాటియా గారు రాయబడిన పుస్తకం భారతదేశంలో ముప్పై డిఫరెంట్ లొకేషన్స్లో రిలీజ్ చేయడం ద్వారా సాధించుకుంది. పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరంలో ఐఎంసి తన వ్యాపారాన్ని ఆన్లైన్కి మార్చడం జరిగింది.
I M C company I M C foundation ద్వారా సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ని చేస్తుంది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరంలో ఐఎంసి ఇండియన్ డైరెక్ట్ సెల్లింగ్ అసోసియేషన్లో మెంబర్షిప్ను సంపాదించుకుంది. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ఇమ్యూనిటీ కిట్ను లాంచ్ చేసింది. అదే సంవత్సరంలో బెంగళూరు, సేలం, సూరత్, గోరఖ్పూర్ అండ్ విజయవాడలో కూడా ఆఫీసులు తెరిచింది. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో డాక్టర్ అశోక్ భాటియా గారు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును కూడా పొందారు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో డాక్టర్ అశోక్ భాటియా గారు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సెప్టెంబర్ ఇరవై రెండున ప్రేరణ అమృత మహోత్సవంను సెలబ్రేట్ చేస్తున్నారు. ఇదే సంవత్సరంలో బిఎస్ఎఫ్ జవాన్లు ఉద్దేశించి డాక్టర్ అశోక్ భాటియా గారు ప్రసంగించి వారికి సన్ అండ్ రెయిన్ షెల్టర్ను కూడా బహూకరించారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఐఎంసి కంపెనీ కౌలాలంపూర్, మలేషియాలో కూడా ఐఎంసి బిజినెస్ను స్టార్ట్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వచ్చేసరికి ఐఎంసి కంపెనీ ఇరవై ఎనిమిది వేర్ హౌసులను, మూడు వందల పైగా మెగా ఆయుర్వేదిక్ కేంద్రాలను, పదివేలకు పైగా ఆయుర్వేదిక్ కేంద్రాలను స్థాపించి ఒక కోటి మంది సాటిస్ఫైడ్ కస్టమర్స్తో దిగ్విజయంగా కొనసాగుతూ ఉన్నది.